తెలుగు చదవడం అన్నా మాట్లాడడం అన్నా మధుర రసార్ద్ర భావ వీచికలతో, భావప్రయోగంతో, రసరమ్య వాక్య విన్యాసం నిర్మాణాలతో ఆకట్టుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ. ఈ తెలుగు భాషను నిత్య శ్వాసగా ఆస్వాదించేవాడే అసలు సిసలు తెలుగువాడని అనేక మంది అభిప్రాయం. మన తెలుగు భాష ఎన్నో విభిన్న ప్రక్రియల పరిమళాల గుబాళింపు. అటువంటి భాషకు, సాహిత్యానికి పూర్తిగా అంకితమైన ఒక ప్రత్యేకమైన సందర్భం ఆగస్టు 29వ తేదీ. ఆ రోజున తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ భాషను అందరికీ తొలుత చేరువ చేయడానికి వ్యావహారిక భాషా ఉద్యమ పితామహుడు, కళా ప్రపూర్ణ స్వర్గీయ శ్రీ గిడుగు వెంకట రామమూర్తి గారు చేసిన అసాధారణ కృషిని గుర్తు చేసుకోవడానికి ఉద్దేశించిన ఒక గొప్ప ఉత్సవం. తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి ఆయన తీసుకుని వచ్చారు. ఆధునిక విజ్ఞాన వ్యాప్తికి, వచన రచనకు కావ్యభాష పనికిరాదని, సామాన్య జనానికి అర్థమయ్యే సమకాలీన శిష్ట వ్యావహారికంలో ఉండాలని ఆధునిక ప్రమాణ భాషను ప్రతిష్ఠించడానికి మార్గదర్శకులైనారు శ్రీ Gidugu Rama Murthy garu. అందరికీ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.